నమస్తే, welcome to sreefiber News. ముందుగా హెడ్లైన్స్. చంద్రబాబు నాయుడు ఎందుకు చెప్పకుండా వెళ్లారని ప్రశ్నించిన మంత్రి బొత్స సత్యనారాయణ, చెబితే ఏ నష్టం జరుగుతుందని ఆశ్చర్యం వ్యక్తం చేసిన బొత్స. గత రెండేళ్లుగా మాచర్లలో వైసీపీ హింస కొనసాగుతుందన్న టీడీపీ నేత కనకమేడల రవీంద్ర కుమార్ తప్పనిసరిగా పరిస్థితుల్లో నామమాత్రపు కేసులు పెట్టారని వెల్లడి. పోలింగ్ వేళ ఈవీఎంను పగలగొట్టిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెలుగులోకి సీసీ కెమెరా దృశ్యాలు. చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్తున్నాడో చెప్పారా అని మంత్రి బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడుపుతున్న నాయకుడు ఎక్కడైనా వెళితే ఆ విషయం చెప్పాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. చంద్రబాబు నాయుడు ఎందుకు చెప్పకుండా వెళ్లారు, చెబితే వచ్చే ఇబ్బంది ఏంటి అని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. అధికార విపక్ష నేతలు విదేశాల బాట పట్టడంపై మంత్రి బొత్స సత్యనారాయణ స్పందించారు. ఈ సందర్భంగా మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్తున్నాడో చెప్పారా అని ఆయన ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు ఎందుకు చెప్పకుండా వెళ్లారు, చెప్తే వచ్చే ఇబ్బంది ఏంటి అని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఫలానా ఊరు వెళ్తానని చెబితే నష్టం ఏముందని అన్నారు. రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడుపుతున్న నాయకుడు ఎక్కడికైనా వెళితే ఆ విషయం చెప్పాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. చెప్పాల్సిన అవసరం లేదంటే మరి మా నాయకుడు వెళ్ళినప్పుడు ఎందుకు పోస్టింగ్లు పెట్టాలి, ఎందుకు డిబేట్లు నిర్వహించాలి, ఇక రాడు అక్కడే ఉంటాడు అంటూ ఎందుకు ప్రచారం చేయాలి? మా నాయకుడికి వర్తించినప్పుడు మీ నాయకుడికి కూడా వర్తించదా? మీ నాయకుడు కూడా ఇక రాడు అక్కడే ఉండిపోతాడు అని మేము అనలేమా? అప్పుడు 5 ఏళ్ల ఆంధ్రాలో లేడు, ఏం జరిగినా హైదరాబాద్ పారిపోయేవాడు, ఇప్పుడు ఇండియాలోనే లేకుండా పోయాడు అంటూ బొత్స విమర్శనాస్త్రాలు సంధించారు.
ఫైనల్గా ఎందుకు నాకు మీరు ఎవరు సమాధానం చెప్పలేదు. చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడు, ఏ ఊర్లో ఉన్నారు, చంద్రబాబు ఎక్కడా, ఏ ఊర్లోను, ఆరోగ్యం చూసుకోవడానికి వెళ్తే ఎలా ఉంది అది ఆరోగ్య సమస్య, ఆరోగ్యం ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, లేదు ఏదో ఫ్యామిలీ ట్రిప్ వెళ్తే కొన్ని ఏ ఊర్లో ఉన్నాడు అనేది $1 మిలియన్ క్వశ్చన్. దానికి సమాధానం అడుగుదామని పిలిచాను మిమ్మల్ని. తెలిస్తే కొంచెం చెప్పండి ప్లీజ్. ఇప్పుడు కాకపోయిన తర్వాతనే ఫోన్లో మెసేజ్ పెట్టండి. మీరు don't mind, ఏమనుకోవద్దు. ఆయన చెప్తాను, పాత చేసుకున్న తర్వాత ఇస్తాను, తర్వాత చెప్తాను. మీరు ఇప్పుడు మీ మీడియా అంతా ఏ రకంగా ఉన్నారు? మీరు వ్యవస్థల కంట, ప్రభుత్వాల కంట, ఎవరైనా మాట్లాడితే వ్యక్తుల కంట అతీతంలో కదా మీ తల భ్రమ, అతీతంలో కదా మీ భ్రమ. అదే మరి అందుకే మేము చెప్తాను, మరి భ్రమ అనకపోతే మిమ్మల్ని అది చేస్తామంటే మరి మేము వచ్చి ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, రాష్ట్ర ప్రభుత్వ 5 సంవత్సరాల పరిపాలనని చూసి ఎన్నుకోమంటున్నాం మేము. ఈ చేస్తున్న సంక్షేమం కానీ, లేదు చేస్తున్న రిఫార్మ్స్ కానీ, రిఫార్మ్స్ మామూలు రిఫార్మ్స్ కాదు ఇవి, రెవల్యూషనరీ రిఫార్మ్స్. విద్యలోను వైద్యంలోనైతే దేశంలో ఎక్కడ చేయట్లేదు ఈ రిఫార్మ్స్. ఓ గోల్పడి అందరూ ఇది సంక్షేమం సంక్షేమం అని వెల్ఫేర్ వెల్ఫేర్ కింద వెల్ఫేర్ వెల్ఫేర్ ఉండడం వల్ల ఏమైంది? పర్సనల్గా మన పేయింగ్ కెపాసిటీ పెరిగింది, మన దాని నుంచి వచ్చి వారి తాలూకా తలసరి ఆదాయం పెరిగింది. గ్రామాల్లోకి వెళ్తే, నేను గ్రామాల్లో తిరిగాను కదా సార్, అది మీరే నేను రేపు అడగండి. నువ్వు ఉద్యోగం చేసుకున్నావు కదా, మీరు మీ అందరూ ఉద్యోగం చేసుకున్నారు కదా, మీ ఊర్లోకి మీరు వెళ్ళి నీకు మా ఊరికి 30,000 40,000 50,000 రూపాయలు జీతాలు కదా మీకు మీరు వెళ్ళి కిరాణా కొట్టుకో, లేకపోతే కాఫీ షాప్కో, మీ ఊర్లో ఉన్న కాఫీ షాప్కి టిఫిన్ కొట్లు అంటాం కదా, టీ కొట్లు అంటాం, వెళ్ళి అప్పటికంటే ఇస్తాడు చూస్తాను.
గత రెండేళ్లుగా మాచర్లలో వైసీపీ నేతలు హింసకు పాల్పడుతున్న వారిపై పోలీసులు కేసులు నమోదు చేయటం లేదని టీడీపీ నేత కనకమేడల రవీంద్ర కుమార్ ధ్వజమెత్తారు. తప్పనిసరి పరిస్థితులు వస్తే నామమాత్రపు కేసులు పెట్టారని ఆరోపించారు. రాష్ట్రంలో ఎన్నికలకు ముందే 100 హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయని, మాచర్లలో టీడీపీ కార్యకర్త గొంతు కోసి చంపారని ఆయన వివరించారు. సిఎస్ జవహర్ రెడ్డి, ఆనాటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులు కనుసన్నల్లోనే ఈ దాడులు జరిగాయని కనకమేడల ఆరోపించారు. వైసీపీ రాజకీయ కుట్రలో భాగంగానే ఈ ఘటనలు జరిగాయని అన్నారు. సిట్ లోతుగా దర్యాప్తు చేయాలని, తద్వారా అసలు కుట్రదారులను బయటపెట్టాలని డిమాండ్ చేశారు. గత రెండేళ్లుగా మాచర్లలో వైసీపీ నేతలు హింసకు పాల్పడుతున్నా వారిపై పోలీసులు కేసులు నమోదు చేయడం లేదని ధ్వజమెత్తారు.
మేము ఆరోపించిన విధంగా ఎలక్షన్ కమిషన్ వారు తదుపరి గుర్తించిన విధంగా ఎన్నికలలో ప్రశాంతంగా జరగటానికి వీలు లేకుండా అనేక మంది పోలీసు అధికారులు, కొంతమంది పోలీసులు వైఎస్ఆర్సిపి పార్టీతో లాలూచీ పడి ఉన్నారు. ఆ విధముగానే ఎన్నికలకు ముందుగా ఆఫీసర్లని, వాళ్ళకి కావాల్సిన ఆఫీసర్ని వాళ్ళు నియమించుకుని ఉన్నారు. దాని ఫలితం వీటన్నిటినీ కూడా చీఫ్ సెక్రటరీ గారు మానిటర్ చేశారు, డీజీపీ గారు పథకాలు వేశారు. మిగతా అధికారులు వాళ్ళ కనుసన్నల్లో ఉండే అధికారులతో పకడ్బందీగా వాళ్ళ వ్యూహాన్ని రచించడం కోసం సిద్ధమయ్యారు. ఇక రాను రాను ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్న ముందుకు వస్తున్న కొద్దీ ప్రధానమంత్రి గారి మీటింగ్ చిలకలూరులో జరిగిన తరువాత, పోలీసుల వైఫల్యం కొట్టొచ్చిన తరువాత, ఎన్నికల కమిషన్ దాన్ని కూడా గుర్తించిన తరువాత, వాళ్ళను ట్రాన్స్ఫర్లు చేసిన తరువాత కూడా పోలీసుల్లో ఎటువంటి మార్పు రాలేదు.
రాకపోగా ఎన్నికల అధికారుల విధుల నిర్వహణ కోసం ట్రాన్స్ఫర్ చేసిన అధికారుల ప్లేసుల్లో కొత్త అధికారులను నియమించమంటే చీఫ్ సెక్రటరీ గారు మళ్ళీ వాళ్ళకు సంబంధించిన అధికారులు మాత్రమే పంపించి చేతులు దులిపేసుకున్నారు. మళ్ళీ వాళ్ళు నియమించబడ్డారు. కొంతమంది మంత్రులు, వారి సలహాదారు, ముఖ్యమంత్రి గారి సలహాదారులు వాళ్ళు చెబుతున్నది ఏమిటంటే ఎక్కడైతే పోలీసు అధికారులు మార్చారో అక్కడ గొడవలైనవి అని. అంటే దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే మేము అందరు అధికారులు ఉంటే అసలు గొడవలు కూడా బయటికి రాకుండా మేము ఎన్నికలు నిర్వహించేవాళ్ళం. ఈ అధికారులను మార్చినందువల్ల గొడవలు బయటకు వచ్చినాయి, ఇది కూడా మార్చకుండా ఉంటే బాగుండేది అనేటటువంటిది వాళ్ళ ఆలోచన. అది ఒక భాగం. రెండో భాగం, ఎన్నికలలో ముఖ్యమంత్రి గారి సలహాదారులు, మంత్రులు, ముఖ్యమంత్రి గారితో సహా చీఫ్ సెక్రటరీ గారు, ఇంటెలిజెన్సీ డీజీ గారు, అలాగే డీజీపీ గారు, వీళ్ళందరూ కలిసి ఒక వ్యూహరచన చేశారు.
ఎన్నికల పోలింగ్ సందర్భంగా మాచర్లో చోటు చేసుకున్న దౌర్జన్యాలు వెలుగులోకి వచ్చాయి. పోలింగ్ రోజు ఎమ్మెల్యే పిన్నెల్లి ఈవీఎంలు ధ్వంసం చేశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేసిన దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. సిట్ విచారణలో భాగంగా సీసీ కెమెరా దృశ్యాలు వెలుగులోకి వచ్చినా ఇప్పటి వరకు కేసు విషయాన్ని పోలీసులు తేల్చలేదన్నారు. ఈ నెల 13 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాచర్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన దౌర్జన్యాలు ఆలస్యంగా వెలుగు చూశాయి. పాలవాయిగట్ పోలింగ్ కేంద్రం 202లోకి వెళ్లిన పిన్నెల్లి అక్కడ ఈవీఎంను ఎత్తి నేలకేసి కొట్టడంతో పాటు వీవీప్యాట్ మిషన్ను ధ్వంసం చేశారు. ఈ ఘటనతో ఒక్కసారి పోలింగ్ సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. అయితే అక్కడే ఉన్న విపక్ష పార్టీ పోలింగ్ ఏజెంట్ ఒక ఉదటిన దూసుకు వెళ్లి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరుడిపై దాడి చేశారు. ఈవీఎం ధ్వంసం చేసిన ఎమ్మెల్యేపైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ దృశ్యాలన్నీ పోలింగ్ కేంద్రంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఎన్నికల ముందు నుంచి మాచర్లో పిన్నెల్లి సోదరుల అరాచకాలు పెచ్చుమీరుతున్నాయంటూ తెలుగుదేశం చేసిన ఆరోపణలకు బలం చేకూర్చినట్లు ఏకంగా ఎమ్మెల్యేనే పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి దౌర్జన్యంగా చేయటం చూస్తే అక్కడ పోలింగ్ ఏ విధంగా సాగిందో అర్థం చేసుకోవచ్చన్నారు. జూన్ 4న కౌంటింగ్ సజావుగా జరిగేలా చూడటం తమ మొదటి లక్ష్యమని పల్నాడు ఎస్పీ మలికా గర్గ్ స్పష్టం చేశారు. ప్రస్తుతం జిల్లాలో శాంతి భద్రతలు కాపాడటంపై ప్రధానంగా దృష్టి సారిస్తానని తెలిపారు. పల్నాడు జిల్లాలో ప్రశాంతత నెలకొల్పడానికి కృషి చేస్తానని చెప్పారు. పోలీసు అధికారులు తప్పు చేస్తే ఉపేక్షించబోనని, కఠిన చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు. మహిళా ఐపీఎస్ అధికారి మలికా గార్గ్ పల్నాడు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. ఇటీవల ఎన్నికల హింస నేపథ్యంలో పల్నాడు ఎస్పీ బిందు మాధవ్పై ఎన్నికల సంఘం సస్పెన్షన్ వేటు వేసింది. ఆయన స్థానంలో మలికా గార్గ్ను కొత్త ఎస్పీగా నియమించింది. బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఎస్పీ మలికా గార్గ్ మాట్లాడుతూ జూన్ 4న కౌంటింగ్ సజావుగా జరిగేలా చూడటం తన మొదటి లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రస్తుతం జిల్లాలో శాంతి భద్రతలు కాపాడటంపై ప్రధానంగా దృష్టి సారిస్తానని తెలిపారు. ఇటీవల కొన్ని ఘటనల కారణంగా పల్నాడులో శాంతి భద్రతలు అదుపు తప్పాయని అన్నారు. రాజకీయ పార్టీల నాయకులు చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పల్నాడు జిల్లాలో ప్రశాంతత నెలకొల్పడానికి కృషి చేస్తానని చెప్పారు. పోలీసు అధికారులు తప్పు చేస్తే ఉపేక్షించబోనని, కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు.
నా ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది to restore the Law and order situation to normalcy. So మన దగ్గర చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఇప్పుడు ఇంకా ఏం ఇన్సిడెంట్ జరగకుండా చూడటం నా ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. దాంతోపాటు peaceful counting process and next few days after counting. So ఇది that is my first priority. Secondly, so many cases have been registered. చాలా కేసెస్ నమోదు చేయడం జరిగింది. దానిలో చాలామంది అక్యూజ్డ్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళు నెక్స్ట్ ఫ్యూ డేస్లో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి లోపల పంపించడం, that will be the important step to control the law and order situation. దాంతోపాటు ఇంకా ట్రబుల్ మాంగర్స్ ఎవరు ఉన్నారు, మనకి ట్రబుల్సమ్ విలేజెస్ ఏమున్నాయి, దాని మీద గట్టిగా సర్వేలెన్స్ పెట్టడం. ప్లస్ మనకి చాలా ఫోర్స్ కూడా ఇవ్వడం జరిగింది పైనుంచి. అండ్ సెక్షన్ 144 కూడా అమల్లో ఉంది. సో అది గట్టిగా ఎన్ఫోర్స్ చేయడం so that no untoward incidents take place. So that is my main priority. And my request to all political persons, candidates, political parties and public, నా మెయిన్ రిక్వెస్ట్ ఇది ఉంటుంది దట్ మీరు లా అండ్ ఆర్డర్ది, రూల్ ఆఫ్ లాది పాలన చేయాలి. అదర్వైజ్ యాక్షన్ చేయడం జరుగుతుంది. We will not spare. ఎవరైనా ఉండొచ్చు, ఎంత పెద్ద వాళ్ళు ఉండొచ్చు, ఎనీ పార్టీ నుంచి ఉండొచ్చు, ఎనీ గ్రూప్ నుంచి ఉండొచ్చు, that is immaterial. If anybody violates the law, వాళ్ళ మీద as per law strict action చేయడం జరుగుతుంది. ఇంకా ఇన్ఫ్యాక్ట్ మన ఫోర్స్లో కూడా, మన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా any laxity, any negligence or connivance, వాళ్ళతో రాంగ్ పర్సన్స్తో కలిసి పని చేయడం are on purpose ignore చేయడం, ఇవి కూడా.
టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్లారు, ఏమైపోయారు అని మంత్రి జోగి రమేష్ ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు ఏ దేశానికి పారిపోయారనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అన్నారు. రాష్ట్ర ప్రజలతో పాటు టీడీపీ నేతలకు కూడా చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉన్నారో తెలియదన్నారు. విదేశీ పర్యటన అంటే ఎక్కడికి వెళ్ళినట్లు అని ఆయన ప్రశ్నించారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఎన్ని విధ్వంసాలు సృష్టించినా రాష్ట్రంలో వైసీపీ విజయాన్ని అడ్డుకోలేరని మంత్రి జోగి రమేష్ ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల వైసీపీ గెలుపు ఖాయమని వైసీపీ కార్యకర్తలంతా సంబరాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు నాయుడు ఎల్లో మీడియాకు కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్లారని జోగి రమేష్ ప్రశ్నించారు. దోచుకున్న డబ్బును దాచుకునేందుకు దుబాయ్ వెళ్లారా అని వ్యాఖ్యానించారు. చంద్రబాబు నాయుడు పరారీతో టీడీపీ నేతల నోటికి తాళాలు పడ్డాయని ఎద్దేవా చేశారు. ఇక పురంధేశ్వరి ఎన్నికల సంఘానికి తప్పుడు సమాచారం అందజేశారని, అందువల్లే అధికారులను మార్చారని మంత్రి జోగి రమేష్ ఆరోపించారు.
చంద్రబాబు నాయుడు మాకు అసలు అతీగతి లేకుండా మాకు ఎన్ని సీట్లు వస్తున్నాయో చెప్పకుండా పారిపోయాడు, మా పరిస్థితి ఏంటని చెప్పేసి ఒకడికొకడు జుట్టు పీక్కుంటా ఉన్న పరిస్థితి చూసాం.
ఏదైనా రాజకీయం చేస్తే, ఏదైనా ఎన్నిక చేస్తే విలువ ఉండాలా, విశ్వసనీయత ఉండాలా. మా లీడర్ ఉన్నాడు, దమ్ముగా ధైర్యంగా పలానా చోటకి వెళ్తాం, అది మా క్యారెక్టర్. మీ లీడర్ ఉన్నాడు, ఎక్కడ పోయాడో తెలియదు, ఎక్కడ దాక్కున్నాడో తెలియదు, ఎక్కడ పారిపోయాడో తెలియదు, ఏ దేశానికి పోయాడో తెలియదు. ఇది మీ క్యారెక్టర్ లేని వెధవలు అంటారు. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు విశ్రాంతి కోసం వెళ్ళాడా, వైద్య పరీక్షల కోసం వెళ్ళాడా, దుబాయ్ పోయాడా, ఇటలీ పోయాడా, అమెరికా పోయాడా, ఇంకెక్కడ ప్రపంచంలో ఉన్నాడు అనేది తెలియాల్సిన విషయం. ఎందుకంటే దిక్కుమాలిన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. దిక్కుమాలిన ప్రతిపక్ష నాయకుడు ఎక్కడికి వెళ్ళాడు అనేది జనానికి కూడా అవసరమేగా, మీడియాకి అవసరమేగా. కాబట్టి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఆచూకీని కనుగొనవలసిన పరిస్థితి. ఈరోజు ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికల సంగ్రామం జరిగింది. విలువలు విశ్వసనీయత ఒకవైపు, కూటములు కుట్రలు ఒకవైపు. విలువలకి విశ్వసనీయతకి ప్రజలు పట్టం కట్టారు. విశ్వసనీయ నేత, విలువలు గల నేత, ఒక మాట చెప్తే ఆ మాట కోసం మిన్ను విరిగి మీద పడ్డ ఆ మాట కోసం నిలబడే జగనన్న వైపు జనం నిలబడ్డారు.
టీడీపీ 100కి 1000% అధికారంలోకి రావడం ఖాయమని టీడీపీ సీనియర్ నాయకులు నక్కా ఆనంద్ బాబు ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు పర్యటనపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. జగన్ మాదిరిగా చంద్రబాబు నాయుడుపై కోర్టు ఆంక్షలేవీ లేవని ఆయన అన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇటీవల విదేశీ పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే. అయితే ఆయన పర్యటనపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ టీడీపీ నేత నక్కా ఆనందబాబు మండిపడ్డారు. జగన్ మాదిరిగా చంద్రబాబు నాయుడుపై కోర్టు ఆంక్షలేవీ లేవని అన్నారు. ఆయన ఎక్కడికైనా నిరభ్యంతరంగా వెళ్లవచ్చని స్పష్టం చేశారు. జగన్ విదేశాలకు వెళ్లాలంటే తప్పనిసరిగా కోర్టు అనుమతి తీసుకోవాలని నక్కా ఆనందబాబు వెల్లడించారు. జగన్పై 13 సీబీఐ ఛార్జ్ షీట్లు ఉన్నాయని తెలిపారు. జగన్ పిల్లలు ఇంటికి వచ్చినా కానీ వాళ్లను తీసుకుని మళ్లీ లండన్ ఎందుకు వెళ్లారని ప్రశ్నించారు. అబద్ధాలతో నమ్మించాలనుకుంటే అది పిచ్చి భ్రమ అవుతుందని అన్నారు. టీడీపీ 100కి 1000% అధికారంలోకి రావటం ఖాయమని నక్కా ఆనందబాబు ధీమా వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయుడు గారు అమెరికా వెళ్ళాడా, ఇటలీ వెళ్ళాడా, యూరోప్ కంట్రీస్కి వెళ్ళాడా, మీకు అవసరమా? నువ్వు వెళ్ళాలంటే, విదేశాలకు వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. నీకు కేసుల్లో 13 సిబిఐ కేసుల్లో ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్నావు, 7 ఈడీ కేసుల్లో ఛార్జ్షీట్లు ఎదుర్కొంటా ఉన్నావు. నీ ఆస్తులు చాలా వరకు ఈడీ జప్తు చేసింది, నీ పాస్పోర్ట్ సీజ్ అయి ఉంది. నువ్వు విదేశ పర్యటనకు వెళ్ళాలంటే, విదేశాలకు వెళ్ళాలంటే కోర్టులో పిటిషన్ వేసి పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారికి ఆ అవసరం లేదే, ఆయన పాస్పోర్ట్ సీజ్ అయ్యలేదు, ఆయన మీద ఛార్జ్షీట్లు ఫైల్ చేయాలని చూసినా కూడా కోర్టు వాటిని నిరాకరించింది. ఛార్జ్షీట్లు ఫైల్ అవ్వలేదు ఆయన మీద, నువ్వు పెట్టిన పనికిమాలిన కేసులు ఏది కూడా ఛార్జ్షీట్లు ఫైల్ అవ్వాలా. ఆయన కోర్టు పర్మిషన్ తీసుకోవాలని ఎక్కడ కూడా ఆయన బెయిల్ మీద బెయిల్ ఆర్డర్లో ఎక్కడ కూడా బయటికి వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలని కూడా లేదు. ఇంక నీకెందుకు? అవిశ్రాంతంగా పనిచేస్తాడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఫ్యామిలీ. ప్రతి సంవత్సరం విదేశీ పర్యటనలకు వెళ్ళడం అలవాటు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వెళ్ళారు. నువ్వు చెప్పాలి, నువ్వు వెళ్ళావు లండను, నువ్వు కోర్టు లండన్ వెళ్ళటానికని చెప్పి నువ్వు ఎక్కినటువంటి విమానం ఆమ్స్టర్డామ్లో ల్యాండ్ అయింది. దీనికి నువ్వు వివరణ ఇచ్చుకోవాలి, నువ్వు నేరస్తుడివి, నువ్వు వివరణ ఇవ్వాలి. నువ్వు చెప్పిన కాడికి వెళ్ళాల్సిన అవసరం నీకుంది, లేకపోతే క్రైమ్ అది. చంద్రబాబు నాయుడు గారు చెప్పి వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో కోర్టులో పిటిషన్ ఫైల్ చేసి నేను పలానా చోటకి పలానా కారణం మీద పలానా పని మీద వెళ్తున్నానని చెప్పి నువ్వు అడిగి వెళ్ళాలి. నువ్వు దాన్ని తప్పితే నువ్వు వైలేషన్ అది, నువ్వు వివరణ ఇవ్వాలి రేపు వచ్చినాక. నువ్వు నీకు పత్రిక ఉంది కదా, ఛానల్ ఉంది కదా అని చెప్పి అడ్డగోలు రాతలన్నీ రాపిచ్చి ఏదో చంద్రబాబు నాయుడు గారి మీద ఒక మచ్చ వేయాలని చూస్తూ ఉన్నావు. నీకులాగా లక్షల కోట్లు ఆయన దగ్గర నల్లధనం లేదు. ఒక్క రూపాయి నువ్వు పెట్టిన పనికి మాలిన కేసులు ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా నువ్వు నిరూపణ కాల చేయలేవు, జరగవు అది.
ద్విచక్ర వాహనాలు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. పిహెచ్డి రామకృష్ణ ఆదేశాల మేరకు గుణారం సిబ్బందితో కలిసి మాచవరం ప్రాంతాల్లో వాహనాలను తనిఖీ నిర్వహించి ధృవీకరణ పత్రాలు లేని వాహనాలపై కేసులను నమోదు చేశారు. రవాణా శాఖ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కేసులు నమోదు చేయడంతో పాటు జరిమానాలు విధించారు. ఎటువంటి రికార్డులు లేని వాహనాలను సీజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల అనంతరం జరిగిన హింసను అడ్డుకోవడంలో నిఘా వ్యవస్థ పూర్తిగా విఫలమైందని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ అన్నారు. ఎన్నికల అనంతరం జరిగిన హింసలో ఎన్నికల కమిషన్ ఎటువంటి దర్యాప్తు చేయకుండా కేవలం చీఫ్ సెక్రటరీ ఇచ్చిన నివేదికను ఆధారంగా ఐఏఎస్లపై చర్యలు తీసుకోవటాన్ని తమ పార్టీ వ్యతిరేకిస్తుందని చెప్పారు. ఎలక్షన్ కమిషన్ సీఈఓ ముఖేష్ కుమార్ మీనాను కలిసి చర్యలు తీసుకున్న ఐఏఎస్, ఐపీఎస్లకు తిరిగి పోస్టింగ్ ఇవ్వాలని విజయ్ కుమార్ కోరారు. ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత హింస జరగటం చాలా సందర్భాల్లో మనం గమనిస్తూనే ఉన్నామని, అలాంటిది ముందస్తు చర్యలు తీసుకోవడంలో అధికారులు విఫలమయ్యారని, తమ తప్పును కప్పిపుచ్చుకునేందుకు నలుగురు ఐఏఎస్ అధికారులపై చర్యలు తీసుకోవటాన్ని ఆయన తప్పుపట్టారు.
చర్యలు తీసుకున్న నలుగురు ఐఏఎస్లో ముగ్గురు బలహీన వర్గాలకు చెందిన వారని ఆయన గుర్తు చేశారు. ఇలాంటి చర్యలను సహించేది లేదని, ఇప్పటికైనా తమ తప్పును సరిచేసుకుని చర్యలు తీసుకున్న అధికారులకు తిరిగి పోస్టింగ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. పల్నాడు, చంద్రగిరి, తాడిపత్రి ప్రాంతాల్లో జరిగే హింస గురించి మీకు ముందే అవగాహన లేదా? గతంలో జరిగిన అంశాలను మీరు పరిశీలించలేదా అని ఎన్నికల కమిషన్ సీఎస్లను విజయ్ కుమార్ ప్రశ్నించారు. బలహీన వర్గాలను బదిలీ చేసి బలిపశువులను చేయటాన్ని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి ఎన్నికల సమయంలో అనేక మంది అబ్జర్వర్స్ ఉన్నారు, అనేక మంది పారా మిలిటరీ ఫోర్సెస్ని తీసుకొని వచ్చారు. ముందు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని అంచనాలు వేసే ఇంటెలిజెన్స్ ఉంది. ఇవన్నీ ఉన్నవి. అలాగే హిస్టారికల్గా పల్నాడు ఏరియాలో కానీ, చంద్రగిరి ఏరియాలో కానీ, తాడిపత్రి ఏరియాలో కానీ క్రైమ్ జరగటం అనేటువంటిది హిస్టారికల్గా జరిగింది. గత ఎన్నికల్లో కూడా జరిగింది, ఎన్నికలైన తర్వాత కూడా జరిగింది. ఈ రకమైనటువంటి హిస్టారికల్ సీక్వెన్స్ ఉన్న సమయంలో కూడా దాన్ని నియంత్రించకపోగా అధికారులను బలిపశువులు చేసి, అందులోనూ బలహీన వర్గాలుగా ఉన్నటువంటి వారిని బలిపశువులు చేసి వారిని బదిలీ చేయటం అనేటువంటి దాన్ని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఈ సీజన్లో నాలుగు జిల్లాల నుంచి కలెక్టర్లు మార్చడం జరిగింది. కృష్ణా జిల్లా, తిరుపతి, అనంతపూరు మరియు పల్నాడు. అందులో ముగ్గురు ఎస్సీ ఎస్టీలకు చెందినటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ని మార్చడం జరిగింది. మరి 26 జిల్లాల్లో అనేక రకాలైనటువంటి అంశాల్లో నలుగురిని మార్చడం, ఆ నలుగురిలో ముగ్గురు ఎస్సీ ఎస్టీని మార్చడం అనేది వివక్షపూరితంగా సాగుతుందనేటువంటి విషయాన్ని మేము ఎన్నికల కమిషన్కి ఈరోజు సీఈఓని కలిసి ఇవ్వడం జరిగింది. అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా ఈ రిప్రజెంటేషన్ పంపిస్తూ ఉన్నాము. మరీ ముఖ్యంగా మొన్న జరిగినటువంటి అల్లర్లో ఇద్దరు ఎస్పీలను సస్పెండ్ చేశారు, ఒక ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు. ఒక్క కలెక్టర్ని మాత్రం, అది కూడా ఒక ఎస్సీ వర్గానికి చెందినటువంటి కలెక్టర్ని మార్చడం అనేటువంటిది అది పూర్తిగా ఖండించాల్సిన విషయం. ఎందుకంటే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ పేదల కోసం ఉద్భవించింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల హక్కుల పరిరక్షణ కోసం, వారికి రక్షణగా నిలబడటం కోసం ఏర్పాటు చేయబడింది. ఎందుకనంటే ఆధిపత్య వర్గాలే ఇన్నాళ్ళు 76 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని ఏలుతూ ఉన్న పరిస్థితిలో అధిక జనులుగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అధికారం చేరువ చేయాలి, వారు కోల్పోతున్న హక్కులు అవకాశాలు ఇప్పించాలని ఈ పార్టీ వచ్చింది. ఇలా జరుగుతున్నటువంటి సమయంలో మరి ఒక అంచనా ఉన్నా దాన్ని నియంత్రించడంలో విఫలమై కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. చంద్రబాబు నాయుడు ఎందుకు చెప్పకుండా వెళ్లారని ప్రశ్నించిన మంత్రి బొత్స సత్యనారాయణ, చెబితే ఏ నష్టం జరుగుతుందని ఆశ్చర్యం వ్యక్తం చేసిన బొత్స. గత రెండేళ్లుగా మాచర్లో వైసీపీ హింస కొనసాగుతుందన్న టీడీపీ నేత కనకమేడల రవీంద్ర కుమార్ తప్పనిసరిగా పరిస్థితిలో నామమాత్రపు కేసులు పెట్టారని వెల్లడి. పోలింగ్ వేళ ఈవీఎంను పగలగొట్టిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెలుగులోకి సీసీ కెమెరా దృశ్యాలు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.